Hi friends, welcome to my channel. ఈరోజు మరొక సూపర్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వీడియో వచ్చేసి నా morning routine అండి. నా morning routine ఎలా ఉంటుంది ఏంటి అని. డైలీ వచ్చేసి మేము ఫోర్ థర్టీ కల్లా లెగుస్తామండి. ఫోర్ థర్టీకి లేచి ఫ్రెష్ అప్ అయిపోయి నేను వంట అనేది స్టార్ట్ చేస్తాను అనమాట. ఫ్రెష్ అప్ అయ్యి అయ్యేప్పటికి ఫైవ్ అలా అవుతుంది. ఫైవ్ ఓ క్లాక్కి వంట అనేది స్టార్ట్ చేస్తాను. ఒక పక్కన మా రియోకి మా వారికి బాయిల్ ఎగ్ పెట్టండి. ఎర్లీ మార్నింగ్ వాళ్ళు బాయిల్ ఎగ్ తింటారు, రియో తింటుంది. అలాగే మా వారు కూడా బాయిల్ ఎగ్ తిని జిమ్కి వస్తారనమాట. సో అందుకే ఇద్దరికి బాయిల్ ఎగ్ అయితే పెట్టేశాను. అలానే ఒక పక్కన అయితే కర్రీ చేస్తున్నానండి. ఈరోజు కర్రీ వచ్చేసి టమాటా చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను అనమాట. సో చిక్కుడుకాయలు తిని చాలా రోజులైంది, ఆల్మోస్ట్ వన్ ఇయర్ పైన అవుతుందేమో. ఈ ఇయర్ అసలు చిక్కుడుకాయలు తినలేదు. సో అందుకే చిక్కుడుకాయలు మన మార్కెట్లో దొరికితే తీసుకొని వచ్చానండి. హాఫ్ కేజీ వచ్చి థర్టీ రూపీస్ అంట, తక్కువే ఉంది కాస్ట్. సో లేతగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి ఫ్రెష్గా చిక్కుడుకాయలు. సో చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను అనమాట ఇక్కడ. సో మేము డైలీ మేము జిమ్కి వెళ్తామండి. మార్నింగ్ వంట వంట చేసేసుకుని పని చేసుకుని సిక్స్ కల్లా జిమ్కి వెళ్తాము. సిక్స్ టు సెవెన్ జిమ్లో చేస్తామండి వర్కౌట్స్ అవన్నీ కూడా, కార్డియో ఇంకా వర్కౌట్స్ అవన్నీ చేసి సెవెన్ కల్లా ఇంటికి వస్తామన్నమాట. సో అందుకు మా వారు సెవెన్ థర్టీ కల్లా ఆఫీస్కి వెళ్ళిపోతారు కాబట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అది ఓన్లీ మొలకలే కాబట్టి మొలకల్లో పెద్ద ఏం చేయక్కర్లేదు, చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేస్తాను. సో వెళ్ళే ముందు కొంచెం తాలింపు వేసి ఇచ్చేస్తాను మొలకలు. సో అవి తినేసి వెళ్ళిపోతారు ఆఫీస్కి సెవెన్ థర్టీ కల్లా. సో అందుకు నేను ఫైవ్ టు సిక్స్ నేను వంట కుకింగ్ అనేది పెట్టుకుంటాను అనమాట. సో ఇక్కడైతే చిక్కుడుకాయ కర్రీ చాలా ఈజీ అని చాలా ఈజీగా చేస్తాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ కూడా చాలా తక్కువ వేస్తాను, ఒక టూ టీ స్పూన్లో ఆయిల్ వేసి ఆనియన్స్ వేసి టమాటాస్ వేసి బాగా మగ్గిన తర్వాత చిక్కుడుకాయలు వేసి బాగా మగ్గనిస్తానండి. అవి మగ్గిన తర్వాత సాల్ట్, పసుపు, ఇంకా అలానే కారం ఈ మూడు వేసి మగ్గనిస్తాను. మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ కూడా వేస్తానండి. వేసి బాగా మగ్గనిస్తాను. నేను ఎప్పుడు కూడా కర్రీస్ అవన్నీ కూడా సిమ్లోనే చేస్తానండి. ఎందుకంటే సిమ్లో చేస్తే అడుగంటకుండా చాలా బాగా వస్తాయి, బాగా కుక్ అవుతాయి కూడా. మీరు చూడండి, హైలో పెట్టి వండిన దానికి సిమ్లో పెట్టి వండిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. సో నేను ఎప్పుడు కూడా సిమ్లో పెట్టి కర్రీస్ అనేది చేస్తాను అనమాట. సో ఇక్కడైతే మగ్గుతుందండి. మగ్గేలోపు నేను ఎర్లీ మార్నింగ్ డైలీ తేనె నిమ్మకాయ హాట్ వాటర్ తాగుతానండి, లెమన్ హనీ వాటర్ తాగుతాను అనమాట. సో ఇక్కడైతే అయితే ప్రిపేర్ చేసుకుంటాను, లెమన్ హనీ వేసేసుకున్నాను. సో వాటర్ ఇలా కెటిల్లో అయితే బాయిల్ చేసుకుంటాను అనమాట. సో బాయిల్ చేసుకుని ఇంకా తాగేస్తాను. అలాగే నట్స్ అండి, బ్రేక్ఫాస్ట్తో పాటు నట్స్ తీసుకుంటామంట. అంటే బాదం, పిస్తా, డేట్స్, ఇంకా వాల్నట్స్ ఈ ఒక్క రోజు తీసుకుంటాం. ఇంకొక డే వచ్చేసి pumpkin, watermelon, flax, black grapes, dates ఇవి ఒక రోజు తీసుకుంటామంట. ఆ ఒక రోజు ఒక రోజు ఆల్టర్నేట్ డేస్ అలా తీసుకుంటామంటే రోజు ఒకటే కాకుండా. సో ఇక్కడైతే వాటర్ అనేది హీట్ ఎక్కువైంది. సో నేనైతే ఇక్కడ హనీ అండ్ లెమన్ వాటర్ తాగేస్తానండి. మార్నింగ్ పని చేసుకుంటూనే వాటర్ తాగేస్తాను.
చాలా మంచిదండి ఇలా లెమన్ హనీ వాటర్ తాగితే, అంటే వెయిట్ అనేది మనం గెయిన్ అవ్వు, చాలా బాగుంటుంది అన్నమాట హెల్తీగా. సో ఇక్కడైతే కర్రీ అనేది మగ్గుతుంది అన్నమాట. చిక్కుడుకాయ టమాటాలు అన్నీ బాగా మగ్గుతుంది. చూసారు కదా, నేను సిమ్లో పెట్టే చేస్తాను ఏదైనా సరే. ఎగ్స్ కూడా అలా బాయిల్ అవుతూ ఉంటాయండి. ఈ లోపు మా వారు ఫ్రెష్ అప్ అయిపోయి, మా వారు కూడా ఫోర్ థర్టీకి లెగుస్తారు రియో, మా వారు ఫోర్ థర్టీకి లేచి ఫ్రెష్ అప్ అయిపోయి వాళ్ళు రియోని, మా వారు వచ్చేసి డైలీ మార్నింగ్ ఫైవ్ కల్లా ఫ్రెష్ అప్ అయిపోయి ఫైవ్కి రియోని బయటకు తీసుకెళ్తారండి. అంటే వాష్రూమ్కి టాయిలెట్ కదా వెళ్తుంది కదా, సో బయటే వెళ్తుందండి రియో. సో బయటకు తీసుకెళ్తారు మళ్ళీ అపార్ట్మెంట్ బండి ముందు గ్రౌండ్లో ఉంది, అక్కడ తీసుకెళ్తారు అన్నమాట. అక్కడ అన్ని కానిచ్చుకుని వస్తుంది రియో. సో వచ్చేలోపు నా వంట అవుతూ ఉంటుంది, బాయిల్ ఎగ్ కూడా అయిపోతుందండి. మేము ఓన్లీ మార్నింగే తింటాం కాబట్టి, అంటే సారీ అండి, మార్నింగ్ మార్నింగ్ మొలకలు తింటాము. మధ్యాహ్నం వచ్చేసి ఇలాగా మాకు నచ్చింది తింటాం కాబట్టి ఈ రోజు వచ్చి చిక్కుడుకాయ టమాటా కర్రీ చేస్తాను మధ్యాహ్నానికి. మార్నింగ్ మొలకలే కాబట్టి పెద్ద ఏమి పని ఉండదు, అవి ఈజీగా తలపెట్టి తినేయడమే తినే ముందు. మధ్యాహ్నంకి అయితే కర్రీ అయితే చేసేస్తానండి. ఈరోజు రైస్ తినట్లేదండి, ఈరోజు పరోటా ఇంకా చపాతీ చేసుకుని, ఒక చపాతీ ఒక పరోటా చేసుకుని తిందాం తిందాం అనుకుంటున్నాం అన్నమాట. ఎప్పుడు రైస్ తింటున్నాం కదా, అప్పుడప్పుడు ఇలా చేంజ్ చేద్దామని చెప్పి పరోటాని చపాతీ తిని కూడా చాలా రోజులు అయింది అని చెప్పి చేసుకుంటున్నాం అన్నమాట. సో కర్రీ అయ్యేలోపు ఇక్కడ నేను బెడ్రూమ్ చూసారు ఇలా ఉంది కదా, ఈ లోపు బెడ్రూమ్ కూడా సర్దేసుకుంటానండి మంచిగా. బెడ్షీట్స్ అవన్నీ మడత పెట్టేసి నీట్గా వేసేసుకున్నాను. చూసారా అంత నీట్గా సర్దేశాను. ఇది వచ్చేసి మా బెడ్రూమ్ అండి. ఇంకో బెడ్రూమ్ ఉంటుంది, ఆ బెడ్రూమ్ యూజ్ చేయమండి, అందుకు అది ఇంకేమీ సర్దాల్సిన అవసరం ఉండదు. సర్దేసి అన్ని నీట్గా సర్దేసి పక్కన పెట్టేశాను. ఇంకా డోర్ వేసేస్తాం అన్నమాట. అది మీకు వెయిట్ మిషన్, నేను వెయిట్ లాస్ వీడియో తీస్తాను కదండి, ఆ చిన్న బెడ్రూమ్లో వెయిట్ మిషన్ ఉంటుందండి. ఆ బెడ్రూమ్ అంతా యూజ్ చేయము, ఓన్లీ వెయిట్ చూసుకున్నప్పుడు మాత్రమే వెళ్తాము, మళ్ళీ క్లోజ్ చేసేస్తాం డోర్ అది. ఎందుకంటే నాకే పనిగా అనిపిస్తుంది కదండి రోజు ఉడవాలి చేయాలంటే, అందుకే అండి ఇంకా డోర్ క్లోజ్ చేసే ఉంటుంది. ఒక బెడ్రూమ్ యూజ్ చేస్తాము. సో ఇక్కడ అంతా మగ్గిన తర్వాత కారం కూడా వేస్తున్నానండి. కారం చాలా తక్కువే తింటామండి, నేను కొంచెం తింటాను కానీ మా వారు అసలు కారం తింటారండి, అందుకు లైట్గానే కారం వేసి కర్రీస్ చేస్తాను అనమాట. కొంచెం కారం ఎక్కువైనా ఏం ఎక్కువైనా మా వారు తిన్నంటారు, మసాలా ఎక్కువైనా కూడా తిన్నంటారు. అందుకు చాలా తక్కువ ఒక స్పూన్ వేసి లైట్గా కొంచెం వేసానండి. వేసి ఇంకా సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేస్తామన్నమాట, అంటే మగ్గనిస్తుంది అన్నమాట కర్రీని వాటర్ పోయకుండా. ఇలా మగ్గితే టేస్ట్ బాగుంటుందండి. అలాగే మగ్గకుండా చిక్కుడుకాయలు మగ్గకుండా వాటర్ పోస్తాం అనుకో పసరు వాసన వస్తుందండి. సో బాగా మగ్గనివ్వాలన్నమాట చిక్కుడుకాయని సిమ్లోనే. హైలో పెడితే మాడిపోతాయండి, హై పెట్టొద్దు ఎప్పుడు కూడా. కర్రీస్ ఎప్పుడు సిమ్లో చేస్తేనే టేస్టీగా చాలా బాగుంటాయండి. సో ఇక్కడైతే ఎగ్స్ అనేవి అయిపోయినాయి. ఇంకా మా రియోకి మా వారికి ఇంకా వాకింగ్ వెళ్ళి వచ్చేసారు వాళ్ళు, వాళ్ళకి ఇంకా పెట్టేసేయాలి.
సో ఎగ్స్ అయిపోయినాయి కదా, ఇంకా నీళ్ళు ఆన్ చేసి నేను ఇంకా ఎగ్స్ అవన్నీ కూడా తొక్కలు తీయాలి ఇప్పుడు. సో చాలా వేడిగా ఉన్నాయండి, కూల్ వాటర్ పోసాను అనమాట అయిపోయిన తర్వాత. సో మా రియో బౌల్ అనేది రియోకి ఎగ్ అన్నది పీసెస్ పీసెస్ కింద పెడితే అది తినదు, దానికి ఇష్టం ఉండదు. ఇలా తురిమేస్తాం మన క్యారెట్ తురిమినట్టు మనం తురుముకుంటాం కదా క్యారెట్ మామిడికాయ ఎలా తురిమి దాంతో అది దానికి సెపరేట్గా ఉంటుంది అన్నమాట రియో గాడికి అది తురిమేది. సో దాంతో గుడ్డుని తురిమేసి పెడతాం మనం. అలా పెడితే కంప్లీట్గా తినేస్తుంది మొత్తం. కాకపోతే ముక్క ముక్కలుగా అయితే వదిలేస్తుంది, ఓన్లీ ఎల్లో తినేసి వైట్ అంతా వదిలేస్తుంది. అలా కాకుండా ఎల్లో వైట్ రెండు తురిమేసి పెట్టేసాము, కలిపేసి పెట్టేసాము, తినేస్తుంది అన్నమాట, కంప్లీట్ చేసేస్తుంది మంచిగా. సో ఇక్కడైతే గుడ్లు అయితే అసలు బాగాలేదండి, అంటే తొక్క సరిగ్గా రావట్లేదు అన్నమాట. చూడండి సగం సగం గుడ్డే పోతుంది. అలానే చాలా వేడిగా ఉన్నాయి మా చేతులు అనేవి కాలిపోతున్నాయి నాకు బాగా. మేము డైలీ వచ్చి ఫోర్ థర్టీకే లెగుస్తామండి. ఓన్లీ సండే మాకు జిమ్ ఉండదు కాబట్టి సండే ఒక్కరోజు సిక్స్కి లెగుస్తాం, మిగతా రోజు ఫోర్ థర్టీకి లేచి ఇలాగా పనులు చేసేసుకుంటాం అన్నమాట, ఫ్రెష్ అప్ అయిపోయి. ఇక్కడైతే ఎగ్గులు తొక్క తీసి శుభ్రంగా కడిగేసి వాటిని అయితే నేను తురిమేస్తానండి. నేను అప్పుడప్పుడు తింటానండి గుడ్డు, అంటే డైలీ తిన్నాను. మా వారు రియో డైలీ తింటారు, నేను వెన్స్డే థర్స్డే అలా తింటాను. సండే మిగతా రోజు నాకు వారాలండి, మండే తిన్ను, ట్యూస్డే తిన్ను. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి ఫ్రైడే కూడా తిన్నానండి, ఇంకా సాటర్డే తిన్నాను. సో ఇప్పుడు ఇవన్నీ శుభ్రంగా కడిగేసి ఇంకా రియోకి అయితే మనం తురిమేసి పెడదాం గుడ్ని. నేను మార్నింగ్ తొందరగానే పని చేసేసుకున్నానండి, ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ కూడా కంగారు పడకుండా ప్రశాంతంగా అన్నీ చేసేసుకుంటాను నీట్గా. లెవెన్ కల్లా డైలీ మా పనులన్నీ అయిపోతాయి, అంటే పూజ చేసుకోవడం, ఫ్రెష్ అప్ అవ్వడం, ఇంకా వంట అవన్నీ సైడ్లు ఊడ్చుకోవడం అన్నీ కంప్లీట్ అయిపోతాయి లెవెన్ కల్లా డైలీ. సో ఇక్కడైతే నేను ఎగ్ని అయితే తురిమేస్తానండి రియోకి. ఇలా తురిమేసి కాలిపోతుంది, మరి పొగలు వచ్చేస్తుంది చూసాను, నాకు చేయి కాలిపోతుంది. మీకు ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్తో తురుముతున్నట్టు అనిపిస్తుంది కానీ వీడియోలో మీకు అలా కనిపిస్తుంది. నేను రైట్ హ్యాండ్తో చేస్తాను, లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకుని రైట్ హ్యాండ్తో తురుముతుంది అనమాట. సో ఇలా తురిమేస్తామన్నమాట. చాలా వేడిగా ఉందండి గుడ్డు అయితే, జస్ట్ అప్పుడే అయింది కదా. సో ఇక్కడ మొత్తం శుభ్రంగా అయితే నేను తురిమేసి ఇంకా రియోకి కలిపేసి పెట్టేయడమే అండి మనం.
సో అయిపోయిందండి, గుడ్డు అయితే అయిపోయింది, మిక్స్ చేసాను. మనం ఇంకా రియోకి ఇచ్చేద్దాం అది తీసుకెళ్ళి. చూసారా మా రియో గుడ్డు అని కానీ రియో ఎగ్ గుడ్డు ఇదిగో రండి ఫుడ్ ఇదిగో అంటే వచ్చేస్తుంది. రియో కూడా వెయిటింగ్ మాట గుడ్డు గురించి. డైలీ అలా తిరగమని పిలుస్తాను అన్నమాట రియోని. రియో గుడ్డు గుడ్డు అంటే రియో వచ్చేస్తుంది, ఇంక వెయిట్ చేస్తుంది మన గుడ్డు గురించి. సో రియోకి అయితే గుడ్డు పెట్టానండి అక్కడ పెట్టేసి నేను ఇక్కడ అయితే కర్రీ సంగతి చూస్తున్నాను. కర్రీ బాగా మగ్గింది కదా, ఇంకా నేను వాటర్ పోయలేదు కదండి, అన్నీ వేసి సిమ్లో పెట్టి బాగా మగ్గనిస్తున్నాను కదా. సో మగ్గిపోయింది. ఇప్పుడు వాటర్ పోస్తున్నాను, మనకు కావాల్సినంత వాటర్. ఇప్పుడు బాగా మగ్గింది కాబట్టి ఎక్కువ వాటర్ ఏం అవసరం ఉండదండి, చాలా తక్కువ వాటర్ వేసుకుని మనం కుక్ చేసుకోవచ్చు. సో జస్ట్ మునిగేంత వరకు చిక్కుడుకాయలు అవంతా కర్రీ మునిగేంత వరకు లైట్గా వాటర్ వేసాను అనమాట. వేసి ఇంకా సిమ్లో పెట్టేసి మూత పెట్టేయడమే, అన్నీ కలిపేసి శుభ్రంగా ఇంకా ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపు మనం వేరే పని చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ మా వారు ఎగ్ తింటున్నారు, రియోకి పెట్టాను. ఏంటంటే ఇద్దరు కలిసి తింటారండి డైలీ. రియోని మా వారు ఒకేసారి తింటారు. మా వారు ఏం తింటే దానికి అదే కావాలి, అందుకే ఇద్దరికి ఒకేసారి ఇస్తాను. మా వారు కొంచెం దాంట్లో వేస్తారు అన్నమాట, ఎల్లో ఉంటుంది దగ్గర అంటే ఇస్తుంది, అలా వేసి కలుపుతున్నట్టు యాక్ట్ చేస్తే ఇంక తినేస్తుంది అన్నమాట. మా వారు ఎగ్ తింటున్నారు, ఇంకా అది కూడా ఎగ్ తింటారు వాళ్ళు కూడా అలా. చూడండి ఇద్దరు మంచిగా ఎగ్ తింటున్నారు. సో ఎల్లో అన్నది మా మా వారు ఎగ్ బయట తిని ఎల్లో అన్నది దానికి పెడతారండి. స్టార్టింగ్ పెట్టేస్తే మొత్తం వదిలేస్తుంది అన్నమాట, కొంచెం తిని వదిలేస్తుంది. అందుకే మధ్య మధ్యలో ఆ ఎల్లో చూపించి కలుపుతూ ఉంటారు ఎగ్లో, దాని ప్లేట్లో ఎగ్, అప్పుడు మొత్తం కంప్లీట్గా తినేస్తుంది రియో. ఇక్కడైతే వాళ్ళు తింటున్నారు. ఇక్కడైతే కర్రీ అయితే అయిపోయిందండి, లాస్ట్కి వచ్చింది. ఇంకా నీళ్ళన్నీ ఇంకిపోయింది, బాగా ఉడికిపోయింది. చూసారా ఎంత అయిందో కర్రీ. సో లాస్ట్లో దించే ముందు అయితే మీకు ఇష్టం ఉంటే వేసుకొని, లేకపోతే ఆప్షన్ అనేది మసాలా పొడి మాట. ఇంట్లో చేసిన మసాలా అనేది మా మమ్మీ చేసి ఇచ్చింది అనమాట. మసాలాలు అన్నీ ఎండబెట్టి బాగా మిక్సీ పట్టి జల్లించి ఇచ్చింది మాట. చాలా బాగుంటుంది హోమ్ మేడ్ మసాలా అండి, నాకు చాలా ఇష్టం ఇది, బాగుంటుంది స్మెల్. అసలు బయట ఏం కొనుక్కోనండి మసాలాలో కారం అని అన్నీ మమ్మీ పంపిస్తుంది. సో మసాలా పొడి అండి అది. సో మసాలా వేసి ఇంకా ఒక వన్ టూ మినిట్స్ సిమ్లో మగ్గనిస్తే కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే అండి. మన కర్రీ అయిపోయింది. ఇంకా అవన్నీ కూడా ఊడ్చేసాను గిన్నెల్లో ఊడ్చేసి ఇంకా గిన్నెలు కూడా తోమేసుకుంటున్నాను. ఇదంతా ఫైవ్ టు సిక్స్ లోపు అయిపోతుంది. సో ఇక్కడ కర్రీ చేసిన గిన్నె, ఇంకా రియో గిన్నెలు, రియో ఎలా ఎగ్ తినేసారు కదా గిన్నెలు అవన్నీ, ఇంకా మేము తేనె వాటర్ తగిన చెంబులు అవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. అవన్నీ తోమేసి ఇంకా నేను గిన్నెలు స్టాండ్ ఉంటుంది బయట వాషింగ్ మిషన్లో బాల్కనీలో, ఇంకా దాంట్లోకి అయితే వేసేస్తాను గిన్నె వాషింగ్ మిషన్ మీద ఉన్న గిన్నె స్టాండ్లో గిన్నెలు అన్నీ తోమేసి కడిగేసి.
ఎప్పుడప్పుడే తోమేస్తానండి నేను, అలా ఉంచాను సింక్, నాకు ఇష్టం ఉండదు. అన్నీ ఒకేసారి తోముదామంటే చాలా ఎక్కువైపోతాయి కదా, మనకే కష్టంగా అనిపిస్తుంది అని చెప్పి నేను ఎప్పటికప్పుడు ఇలా వంట అయిపోగానే ఇంకా కర్రీ అయిపోయింది. మార్నింగ్ మొలకలే, మధ్యాహ్నం చపాతీ తినే ముందు చేసుకుంటే వేడివేడిగా అయిపోతుంది. ఇంకా రియో కూడా ఫుడ్ కూడా అయిపోయింది కదా, ఇంకా అందుకండి. సో అన్నీ తోమేసుకొని ఇంకా ఆరబెట్టేసింది అనమాట. జిమ్కి వెళ్ళే ముందే చేసేస్తాను ఇవన్నీ కూడా. సో ఇక్కడైతే తోమేశాను, ఇంకా కడిగేయడం అయింది గిన్నెలు. సో ఇక్కడైతే నేను గిన్నెలు అనేవి కడిగేస్తాను అనమాట ఒకటి ఒకటి. కొంచెం ఏదో వదలనట్టు అనిపిస్తే మళ్ళీ ఇంకొకసారి తోమి ఇంకా కడిగేస్తాను అనమాట. ఇది వచ్చేసి నా జిమ్ వేర్ డ్రెస్ అండి. ఇది నేను డెకాథ్లాన్లో తీసుకున్నాను. మీకు ఆల్రెడీ నేను వీడియోలో కూడా షేర్ చేశాను అనమాట. డెకాథ్లాన్లో తీసుకున్నాను జిమ్ వేర్ అని చెప్పి. జిమ్ వేర్ మార్నింగ్ రాగానే ఇంకా వాష్రూమ్కి బ్రష్ చేసుకుని ఫేస్ వాష్ చేసుకుని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి నేను జిమ్ వేర్ వేసుకుని వెయిట్ చూసుకుంటాను కదా. డైలీ మీకు వెయిట్ వీడియోస్ కూడా ఉంటాయి కదా, weight loss challenge, fifty days weight loss challenge, weight update అన్నది ఈరోజు డే థర్టీ ఫైవ్ అవన్నీ కూడా తీస్తాం కదా. సో అది తీస్తాం కాబట్టి మార్నింగ్ వేసేసుకుంటా, తర్వాత పని స్టార్ట్ చేస్తాను. సో అయితే పని అయిపోయిందండి, సిక్స్ అయిపోతుంది. ఇంకా ఫైవ్ టు సిక్స్ కల్లా బయలుదేరిపోతాం. ఒక ఫైవ్ మినిట్స్ అండి జిమ్. సో ఇక్కడైతే నేను బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతున్నాను మన జిమ్కి. బ్యాగ్ ఏంటంటే షూస్ అండి, మనం డైలీ ఇంటి నుంచి వేసుకునే షూస్ అక్కడ జిమ్లో వేసుకోవద్దు, జిమ్కి వేరే ఉండాలి, ఇక్కడ వేరే ఉండాలి. సో మేమైతే వెళ్తున్నాం, లిఫ్ట్ దగ్గర ఉన్నాము. ఇక్కడ మా వారు అయితే హాయ్ చెప్తున్నారు. మేము వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటామండి. ఇక్కడ అయితే మేము లిఫ్ట్ వచ్చేసి లిఫ్ట్ ఎక్కేస్తున్నాం అన్నమాట. ఫైవ్ టు సిక్స్ అలా అయిందండి టైం, ఇంకా బయలుదేరిపోయాము. ఫైవ్ మినిట్స్ ముందే బయలుదేరితే కరెక్ట్గా సిక్స్కి ఓపెన్, సో సిక్స్ కల్లా ఉండొచ్చు కదా అని చెప్పి సో వచ్చామండి కిందకి. ఇంకా మా బైక్ వేసుకొని మేమైతే జిమ్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా సిక్స్ అవుతున్నా కూడా ఇంకా చాలా చీకటిగా ఉంది చూడండి, ఎంత చీకటిగా ఉందో కదా. జిమ్ ఫైవ్ మినిట్స్ అండి, కానీ ఇప్పుడు టెన్ మినిట్స్ పడుతుంది. ఎందుకు అంటే మేము ఉంటున్న దగ్గర కొంచెం వర్షం పడి వాటర్ వస్తున్నాయండి రోడ్లో. సో అదే అటు వెళ్ళడం వాటర్లో వెళ్ళడం ఎందుకు అంత రిస్క్ అని చెప్పి, గుంటలో అవి ఉంటాయి కదా, తెలియదు కదా మనకి వాటర్లో ఎలా వెళ్తున్నాం ఏంటని చెప్పి, ఇంకెందుకు అని చెప్పి ముంబై ఎక్స్ప్రెస్ హైవే దాంట్లోంచి వెళ్తున్నామన్నమాట. ఇది జిమ్ అయిపోయి జిమ్కి వెళ్ళిపోయాము. జిమ్లో ఏం వీడియోస్ తీయలేదండి. అయిపోయాక ఇంక ఇంటికి అయితే వచ్చేస్తున్నామన్నమాట. వచ్చి నేను ఫ్రెష్ అప్ అయిపోయి, ఈరోజు శ్రావణ శుక్రవారం కదా, ఫ్రైడే కదా అని పూజ చేసుకుంటున్నాను. ఫస్ట్ తులసి చెట్టు పూజ చేసి తర్వాత ఇంట్లో అయితే పూజ చేస్తానండి.
అంటే శ్రావణ శుక్రవారం పూజ చేయట్లేదు, డైలీ పూజ చేస్తాను. ఎవ్రీ ఫ్రైడే తులసి చెట్టుకి అయితే పూజ చేస్తానండి. ఓన్లీ ఫ్రైడే ఫ్రైడే తులసి చెట్టు చేస్తాను, మిగతా రోజు ఇంట్లో దేవుడికి పూజ చేస్తాను. ఫ్రైడే తులసి చెట్టుకి మాట. శ్రావణ శుక్రవారం కాబట్టి ప్రతి శుక్రవారం నేను ఒక స్వీట్ అనేది దేవుడికి చేస్తానండి. ఎన్ని శుక్రవారం శ్రావణ మాసంలో ఎన్ని శుక్రవారాలు అయితే ఉంటాయో అన్ని శుక్రవారాలు ఏదో ఒకటి ప్రసాదం చేద్దామని చెప్పి అనుకున్నాను. లాస్ట్ టైం ఫస్ట్ శ్రావణ శుక్రవారం బెల్లం తలకలు చేశాను. సెకండ్ టైం వచ్చి వరలక్ష్మి వ్రతం కదా, ఆ రోజు కుడుములు, పులిహోర, పరమాన్నం, కేసరి అవన్నీ చేశానండి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు కూడా బెల్లం తలకలు చేశాను అనమాట. ఇక్కడైతే మంచిగా తులసి చెట్టు పూజ అయిపోయింది. తర్వాత ఇంట్లో కూడా పూజ చేసుకుని హారతి, ధూపం అవన్నీ వేసుకుంటున్నాను. అలాగే బెల్లం తలకలు కూడా చేశాను, దేవుడికి నైవేద్యం కూడా పెడుతున్నాను అనమాట. సో ఇదే అండి నా morning routine. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలా అడుగుతున్నాను అనుకోవద్దు ప్రతి వీడియోలో. మీ లైక్ ఇవ్వడం వల్ల నాకు చాలా ఎంకరేజ్మెంట్గా, సపోర్ట్గా ఉంటుంది. సో మర్చిపోకుండా చూసి ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఓకేనా? మరొక వీడియోలోకి కలుద్దాం. Bye bye, take care.